ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి అక్టోబర్ ఏడవ తేదీ మరియు ఎనిమిదవ తేదీలో వీరికి ఏం జరగబోతుంది, వీరు ఎదుర్కొంటున్న సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏ విధంగా ఉంటాయి, పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ముందుగా వీరి స్వభావం తెలుసుకుందాం. వీరి కళ్ళల్లో గొప్ప శక్తి ఉంటుంది. వీరు చాలా నిజాయితీ పరులు. వీరు సన్నగా, ఎత్తుగా, ఆకర్షణీయంగా ఉంటారు. వీరు ఎంతవరకు స్నేహం చేయాలో అంతవరకు మాత్రమే చేస్తారు. ఎవరిని పూర్తిగా నమ్మరు. మాటలో ఒక స్పష్టత ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి ఎంతో జాలిగుణం ఉంటుంది. ఎవరైనా మిమ్మల్ని మొదటిసారిగా చూసినట్లయితే మీరు ఎవరిలో కలవరు అని అనుకునే వ్యక్తులు. కానీ మీరు అందరితో కలిసిమెలిసి ఉంటారని మీతో కొంత సమయం గడిపితేనే వారికి తెలుస్తుంది. ఎవరైనా ఆపదలో ఉన్నట్లయితే వీరు ఖచ్చితంగా సహాయం చేస్తారు. వీరికి మానవత్వం ఎక్కువగా ఉంటుంది. ఈ వ్యక్తిత్వం ఒక సముద్రం లాంటిది. పైన ప్రశాంతంగా కనిపించిన లోన చాలా ఆలోచనలతో ఉంటారు. ఈ కుంభరాశి వారు తమ కుటుంబం కోసం తమ జీవితాన్ని త్యాగం చేస్తారు. కానీ వారికి గుర్తింపు ఉండదు. ఈ బాధ ఈ రాశి వారికి వేధిస్తుంది. చిన్న చిన్న విషయాలకే మిమ్మల్ని మీ కుటుంబంలో అపార్థాలు చేసుకుంటారు. ఈ మాటలకు విలువ లేకుండా పోయింది. అలాగే మీ ఆరోగ్యం తరచుగా అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. కొంతకాలం నుండి మానసికంగా చాలా కృంగిపోతున్నారు. ఇది అనుకున్నా అది అనుకున్నట్టు జరగకపోతుంది. కాబట్టి మానసికంగా ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. ఈ రాశి వారికి జీర్ణ సమస్య చాలా ఎక్కువగా అవుతుంది. గతంలో మీరు చాలా ఇబ్బందులు పడ్డారు, ఇప్పటికీ బాధలు పడుతున్నారు. కానీ అక్టోబర్ ఏడవ తేదీ ఎనిమిదవ తేదీలో మీకు ఒక శుభవార్త కూడా వస్తుంది. డబ్బు పరంగా అంతా మీ చేతికి అందబోతుంది. అది ఏ విధంగా వస్తుందో, ఎవరి ద్వారా వస్తుందో, కానీ ఈ రెండు రోజుల్లో మీ చేతికి మాత్రం డబ్బు అందుతుంది. జీవితం ఎప్పుడూ ఒకలా ఉండదు. మీకు కూడా మార్పు వస్తుంది. మీ జీవితం మంచిగా మారే అవకాశం వస్తుంది. ప్రత్యేకంగా ఈరోజు రేపు ఎలా ఉంటుందంటే, ఈరోజు సాయంత్రం సమయంలో చంద్రుడు వృషభంలోకి వెళ్ళడం వలన నాలుగవ ఇంట్లో చంద్రుడు ఉండడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. మానసికంగా ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబం విషయానికి వచ్చినట్లయితే ఈరోజు ప్రశాంతంగా ఉంటారు. ఎలాంటి ఆటంకాలు, ఇబ్బందులు లేకుండా కుటుంబంలో ఆనందంగా ఉంటారు. అదేవిధంగా ఆర్థికంగా కొన్ని సమస్యలు తీరిపోయే అవకాశం కూడా వస్తుంది. చిన్న చిన్న ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. భాగస్వామితో ప్రేమగా ఉంటారు. అలాగే ప్రేమలో ఉన్నవారు ఈరోజు రేపు ప్రశాంతంగా ఉంటారు. వీరు రొమాంటిక్స్ని ఎంజాయ్ చేస్తారు. ఏదైనా ప్రదేశానికి వెళ్ళాలని అనుకుంటారు. కుటుంబంలో గతంలో ఏదైనా సమస్య ఉన్నట్లయితే అది ఇప్పుడు తీరిపోయే అవకాశం వస్తుంది. గ్రహం మీకు అనుకూలంగా ఉండడం వల్ల, మనసు ప్రశాంతంగా ఉండడం వల్ల మీ పనిలో శ్రద్ధ పెడతారు. ఈశ్వరుడు పన్నెండవ ఇంట్లో ఉండడం వల్ల మీకు కొన్ని ఇబ్బందులు కూడా కలగవచ్చు. అలాగే మీకు ఒక దారి చూపిస్తాడు. శనీశ్వరుడు దారి చూపించడం వల్ల జీవితంలో భవిష్యత్తులో ఎలా ఉండాలి అనే దారి తెలుసుకుంటారు. అలాగే కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్ళాలని కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు. అలాగే మీ మనసులో పూర్తి ఆలోచనలు తగ్గించుకొని స్థిరమైన ఆలోచనలతో ఉండండి. ఒక సరి అయిన నిర్ణయం తీసుకొని వాటిని సాయంత్రం అయిన తర్వాత మంచి ఆలోచనలతో నిండి ఉంటారు. కాబట్టి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా సాయంత్రం తర్వాత నిర్ణయాలు తీసుకోండి. చాలా కాలం నుండి ఈ రాశివారు కష్టాల్లో ఉన్నారు. ఇక గతం నుండి బయటకు వచ్చేసి ఇప్పుడు చిన్న చిన్న మార్పులు మొదలవుతాయి. ఆ చిన్న మార్పే రేపు పెద్దదిగా మారబోతుంది. దానితో పాటు అదృష్టం కూడా రాబోతుంది. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ రోజు నుండి మొదలవుతుంది. చిన్న మార్పే పెద్ద అదృష్టాన్ని ఇస్తుంది. రెండు రోజులు మీ చుట్టూ ఉన్న నెగిటివ్ అంతా తొలగిపోయి ప్రశాంతంగా ఉంటారు. మీరు ఒక విషయాన్ని గమనించినట్లయితే ఈ రోజు నుండి మీ జీవిత గమనం మొదలవుతుంది. ఆ మార్పులో చాలా అదృష్టాన్ని కలిసి వచ్చేటట్టు ఉంటుంది. దాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. శనీశ్వరుడు మీ జీవితంలో ఒక హెచ్చరికని ఇస్తాడు. దానిని మీరు విస్మరించకండి. ఏ వ్యాపారం చేసేవారు ఇప్పుడు సరి అయిన సమయం. కస్టమర్ల మనసు గెలుచుకోవడానికి ఇది అనుకూలమైన సమయం. అలాగే ఈ రాశి వారికి ఈ రెండు రోజుల్లో సృజనాత్మకంగా ఉప్పొంగే సమయం కాబట్టి ఈ ఆలోచన కొత్త అవకాశాలను ఇస్తుంది, ఆవిష్కరానికి దారితీస్తుంది. మీడియాలో పనిచేసేవారు అలాగే ఆన్లైన్లో చేసేవారికి ఇది సరి అయిన సమయం. వీరికి సాలరీ కూడా పెరిగే అవకాశం కూడా వస్తుంది. మంచి పేరు, గౌరవం పొందుతారు. ఇక ఉద్యోగం చేసేవారికి ఉద్యోగంలో కొన్ని మార్పులు రావచ్చు. అనుకూల సమయం కాబట్టి ఒత్తిడి, అసంతృప్తి తగ్గుతాయి. ఉద్యోగం చేసేవారికి మీ ఆఫీస్లో ఒక గుర్తింపు వస్తుంది. మిమ్మల్ని చాలా గౌరవిస్తారు. గతంలో చాలా కష్టపడి పనిచేసినట్లయితే ఇప్పుడు మంచి పేరు వస్తుంది. దానితో పాటు ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సీనియర్లు, మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. అలాగే నూతన బాధ్యతలు కూడా మీకు అప్పగిస్తారు. దానితో పాటు ఈ నూతన బాధ్యతలతో మంచి అవకాశాలు వస్తాయి. మీరు చూపే క్రమశిక్షణ, మీరు ఎంత కష్టపడి పనిచేసినా దానికి అధిక ఫలితాలు వస్తాయి. ముందుగా గౌరవం పొందుతారు. ఆ తర్వాత ఆర్థికంగా లాభాలు పొందుతారు. రోజు నుండి మీరు కొన్ని కలలు కంటారు.
ఆస్తిపరంగా లేదా డబ్బు పరంగా మీ కలలు నెరవేరే అవకాశం వస్తుంది. భవిష్యత్తులో మీ కల నెరవేరుతుంది. కుంభరాశి వారి విద్యార్థులకు అత్యంత శుభప్రదంగా ఉంటుంది. శ్రద్ధ ఎక్కువగా పెరగడం వలన పరీక్షల్లో మంచి మార్కులతో పాటు మంచి పేరు కూడా తెచ్చుకుంటారు. చదువులో దృష్టి కేంద్రీకరించడానికి శ్రద్ధ ఎక్కువగా పెడతారు. చాలా కష్టపడతారు. దానికి ఫలితాలు కూడా పొందుతారు. ఈ రోజు నుండి మీరు అనుకున్నది అనుకున్నట్లుగా కాస్త జరగబోతుంది కాబట్టి గౌరవం, పేరు పొందుతారు. ఎన్నో ఆలోచనలతో ఉంటారు. వల్ల మానసిక ప్రశాంతత అందుకుంటారు. చాలా కాలంగా ఇప్పటి వరకు చాలా కష్టాలు పడ్డారు కాబట్టి ఇప్పుడు మంచి సమయం వచ్చింది కాబట్టి మీరు ఎంత కష్టపడితే అంత రెట్టింపు ఫలితాలు వస్తాయి. అదృష్టం వస్తుంది. కాబట్టి మీరు శ్రమను తగ్గించకుండా శ్రమను పెంచుకొని మీరు పని చేయండి. దానివల్ల ఎంతో లాభాలు వస్తాయి. వ్యాపారం చేయాలనుకునే వారైనా, ఎలాంటి వృత్తిలో ఉన్నవారైనా ఈరోజు పెట్టుబడులు పెట్టుకోవచ్చు. ఎందుకంటే వీరికి కాస్త అదృష్టం మొదలైంది కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, నష్టాలు లేకుండా మొదలవుతుంది. అలాగే వివాహం అయిన వారికి, సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశం వస్తుంది. సంతానం కలుగుతుంది. అలాగే ప్రేమలో ఉన్న వారికి మంచి ఆలోచనలతో ఉంటారు కాబట్టి మీరు భవిష్యత్తు ప్రణాళికలు వేసుకొని ఇంట్లో మీ గురించి పెద్దవారికి చెప్పండి. అది పెళ్లి వరకు దారి తీస్తుంది. ఈ రోజు నుండి మీ పిల్లలతో ఆనందంగా ఉంటారు. వారు మీకు మానసిక ప్రశాంతతని ఇస్తారు. ఈ రోజు నుండి ఈ రాశివారు ఉన్నతాధికారుల మద్దతు, సహోద్యోగుల సహకారం పొందుతారు మరియు పనిలో విజయం సాధిస్తారు. కుటుంబంతో సమయం గడపడం వల్ల ఆనందంగా ఉంటారు. అయితే వివాదాలకు దూరంగా ఉండండి. ఈ రోజున కుంభరాశి వారికి చొరవ, కమ్యూనికేషన్కు ప్రాధాన్యత ఇవ్వడం మరియు విభేదాలకు పరిష్కారం ద్వారా శాంతి ఉద్దేశాన్ని పునరుద్ధరించుకునే అవకాశాలు లభిస్తాయి. ఈ రోజు నుండి ఈ రెండు రోజులు మీకు ఉత్తేజకరమైనది. మీరు మీ జీవిత భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. పనిచేసే రంగాల్లో విజయం సాధిస్తారు. అవకాశాలు చాలా వస్తాయి. మీకు దగ్గరగా ఉన్న వారి నుండి బహుమతులు కూడా పొందుతారు. మీ ఆరోగ్యం కూడా ఇప్పటి నుండి కుదుట పడుతుంది.